ఇంతకుముందు అబ్బాయిలు పెళ్లి చేసుకోవాలంటే చాలా ఇంట్రెస్ట్ చూపించేవాళ్ళు. ఇంకా అందమైన అమ్మాయి కావాలి, చదువుకున్న అమ్మాయి కావాలి, లేదా జాబ్ చేసే అమ్మాయి కావాలి, ఇలాంటి కోరికలతోటి పెళ్ళంటే చాలా కుతూహలంగా ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడున్న రోజుల్లో, ఇప్పుడున్న సిచ్యువేషన్, జరిగిన సిచ్యువేషన్లు బట్టి అబ్బాయిలు పెళ్ళంటేనే వణికి చస్తున్నారండి. అందులో అందమైన అమ్మాయిని పెళ్లి చేసుకోవాలంటే ఇంకా వణికి చస్తున్నారు. ఈ అమ్మాయికి ఎవరైనా బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా, ఎక్కడే బాయ్ ఫ్రెండ్ మెయింటైన్ చేస్తుంది, వాడి ఇంటి దాకా వచ్చి నన్ను చంపుతాడేమో, లేదా వీళ్ళిద్దరు కుట్ర పని నన్ను చంపేస్తారేమో అని 100కి 1,00,00,000% అబ్బాయిలు పెళ్లి చేసుకోవాలన్నా కానీ భయపడుతున్నారండి. ఎందుకంటే మన ఆడవాళ్ళ మీద సొసైటీలో ఉన్న నమ్మకాన్ని ఇంతలా ఘోరంగా పోయేలా చేస్తున్నారు. సొసైటీలో ఇలాంటి ఆడవాళ్ళ వల్ల మన ఆడవాళ్ళ మీద ఉన్న నమ్మకం పూర్తిగా పోతుంది, గౌరవం కూడా పోతుంది. కాబట్టి ఇలాంటి అమ్మాయిలు ఇంకా ఎవరైనా ఉంటే వాళ్ళు పెళ్లికి ముందే నేను ఆ అబ్బాయిని ప్రేమిస్తున్నాను, నాకు అతనే కావాలి, ఇలాంటివి ధైర్యంగా చెప్పండి. అంతేకాని పెళ్ళి అయిపోయిన తర్వాత ఇంకొక అబ్బాయి జీవితాన్ని అనవసరంగా బలి చేయకండి ప్లీజ్. సొసైటీలో మన ఆడవాళ్ళకి, భార్యలకి, ముఖ్యంగా చదువుకునే అమ్మాయిలకి ఒక వాల్యూ, ఒక రెస్పెక్టు, గౌరవం చాలా ఉన్నాయి. అవన్నీ కోల్పోయేలా చేస్తున్నారు మీరు. దయచేసి ఇలాంటి పరిస్థితి మళ్ళీ రాకుండా చేయమని ఆడపిల్లలందరినీ కోరుకుంటున్నాను.